First phase, second phase, third phase గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ముమ్మరంగా నామినేషన్లు జరుగుతున్నాయి. మరి అదేవిధంగా జగదేవ్పూర్ మండలంలో దాదాపుగా సుమారు 5 గ్రామాలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అంటే ఊరు పరంగా కనుక చూస్తే, అంటే ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క రకంగా ఎలక్షన్లు పోటాపోటీగా జరుగుతున్నాయి. అయితే కుక్నూర్పల్లి మండలంలో గల మంగోల్ గ్రామాన్ని కనుక చూస్తే హోరాహోరీగా జరుగుతున్నాయి. దాని గురించి ఒకసారి మనం చూస్తే కనుక మంగోల్లో గతంలో కిరణ్ అనే వ్యక్తి సర్పంచ్గా చేశాడు. ఇతనికి ఆపోజిట్గా శ్రీనివాస్ రెడ్డి చేశాడు. అయితే గతంలో జరిగిన ఎలక్షన్లు కనుక చూస్తే అందరి నోట ఒకటే పదం, శ్రీనివాస్ రెడ్డి గారు కంపల్సరీ గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారని నిర్ధారణ చేశారు. కానీ ఎలక్షన్ కౌంటింగ్లో కనుక చూస్తే చివరికి ఒక 25 నుంచి 30 ఓట్ల మెజారిటీతో కిరణ్ గెలిచాడు. అంటే చెప్పడం ఒకటి జరుగుతుంది, అక్కడ చేయడం ఒకటి జరుగుతుంది ఓటర్లు. కాబట్టి ఈసారి కూడా కిరణ్ మరియు కరుణాకర్ ఇద్దరు నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కిరణ్ ఏమో బీఆర్ఎస్ నుంచి, కరుణాకర్ ఏమో కాంగ్రెస్ నుంచి పోటీలో బరిలో దిగారు. ఇక్కడ మరి ఎవరికి పాజిటివ్ ఉంటుంది, ఎవరికి నెగిటివ్ ఉంటుంది అంటే, గతంలో కిరణ్ సర్పంచ్ చేశాడు, ప్రస్తుతానికి కూడా నామినేషన్ వేశాడు. కరుణాకరు నూతన వ్యక్తి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నాడు. బట్ ఇక్కడ విషయం ఏంటంటే, ఈ కరుణాకర్కి శ్రీనివాస్ రెడ్డి కనుక సపోర్ట్ చేస్తే ఏ విధంగా ఉంటుంది? కంపల్సరీ నాకు తెలిసిన, అంటే మాకు తెలిసిన సర్వే ప్రకారం కనుక చూస్తే కరుణాకర్కు శ్రీనివాస్ రెడ్డి పూర్తి మద్దతు ప్రకటిస్తాడు. పూర్తి మద్దతు ప్రకటిస్తే కిరణ్ పరిస్థితి ఏంటి అనే ఒక భావం మనకు ఉంటుంది. కానీ ఈ మంగోల్లో ఎవ్వరు గెలిచినా, అంటే కిరణ్కు మద్దతు ఇచ్చినా మద్దతు ఇవ్వకపోయినా మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది. ఏంటిది? అదే 20 నుంచి 30 మధ్యలో ఎవరు గెలిచినా, ఇటు ఏ వ్యక్తి గెలిచినా అటు ఆ వ్యక్తి గెలిచినా, అంటే కిరణ్ గెలిచినా కరుణాకర్ గెలిచినా 20 నుంచి 30 ఓట్ల మెజారిటీతో మాత్రమే గెలుస్తారు.